నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నిన్నటికి ఇంద్రియ సత్య వర్ణనము అనబడే పదహారవ భాగాన్ని పూర్తి చేసుకున్నాం. ఈరోజు ప్రజ్ఞాభూమి వర్ణనము, ఇది పదిహేడవ భాగము. దాని గురించి చెప్పుకుందాం. ఇందులో మొట్టమొదట ఉన్నది ప్రతీత్య సముత్పాద కథనము. ప్రతీత్య సముత్పాద కథ కథనము అంటే దీనివల్ల ఇది ఏర్పడింది అని చెప్పటం అని. దాని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఈ గ్రంథంలోని స్కందవర్ణనంలో ప్రజ్ఞాభూమిని వివరించేటప్పుడు మేము ఇలా అన్నాము. అంటే ఎవరు? ఈ గ్రంథాన్ని రాసినటువంటి ఆచార్య బుద్ధఘోషుడు. స్కందాలు, ఆయతనాలు, ధాతువులు, ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదము, ఈ ధర్మాలు ప్రజ్ఞకు భూమి. ప్రజ్ఞ ఎక్కడ ఉంటుంది అని అంటే ఈ ధర్మాలకు సంబంధించిన జ్ఞానమే ప్రజ్ఞ అని. స్కందాలు, ఆయతనాలు, ధాతువులు, ఇంద్రియాలు, సత్యాలు, ప్రతీత్య సముత్పాదం, వీటికి సంబంధించినటువంటి జ్ఞానమే ప్రజ్ఞ. ప్రజ్ఞకు భూమి అది అని. అంటే ప్రజ్ఞ దేని మీద నిలబడి ఉన్నది, ఏ భూమి మీద నిలబడి ఉన్నది అంటే వీటి మీద నిలబడి ఉన్నది అని, వాటి ఆధారంగా నిలబడి ఉన్నది అని. దానిని అనుసరించి మేము ఇప్పటి వరకు ఈ ధర్మాల నుండి సత్యాల వరకు విపులంగా వర్ణించాము. ఇంద్రియ సత్య వర్ణనం వరకు వివరంగా ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. ఇప్పుడు వీటిలో మిగిలిన ఒక్క ధర్మము ప్రతీత్య సముత్పాదాన్ని, దాని ధర్మాలను వర్ణించే సమయము వచ్చింది. చివర్లో ఒకటి మిగిలిపోయింది, అది ప్రతీత్య సముత్పాదము. దాని గురించి చెప్పే సమయము వచ్చింది అంటున్నాడు. ప్రతీత్య సముత్పాదము అనగా ఏమిటి? సంక్షిప్తంగా అవిద్య మొదలైన ధర్మాలనే ప్రతీత్య సముత్పాదము అని అర్థం చేసుకోవాలి. అవిద్య మొదలైన ధర్మాలే ప్రతీత్య సముత్పాదం అని ఒక మాటలో చెప్పుకోవాలంటే ఆ విధంగా చెప్పుకోవాలి.
భిక్షువులారా, ఈ ప్రతీత్య సముత్పాదము అనగా ఏది అనగా అవిద్య కారణం వలన సంస్కారాలు ఏర్పడతాయి. అవిద్య కారణం వల్ల సంస్కారాలు ఏర్పడతాయి. అవిద్య అంటే ఏమిటి? రాగద్వేషమోహాలతో కర్మలు చేయటమే అవిద్య. సంస్కారాల కారణం వలన విజ్ఞానము. విజ్ఞానం అంటే మనలోని చేతన, సంస్కారాల వల్ల చేతన విజ్ఞానము. విజ్ఞాన కారణం వలన నామరూపాలు, విజ్ఞానం వలన నామరూపాలు అంటే మళ్ళీ ఇంకొక జన్మలో తల్లి గర్భంలో నామరూపాలు ఏర్పడటం. నామరూప కారణం వలన ఆరు ఆయతనాలు. ఆరు ఆయతనాలంటే ఐదు ఇంద్రియాలు, మనస్సు. నామరూపాల వల్ల ఏమేర్పడతాయి? ఆరు ఇంద్రియాలు ఏర్పడతాయి, ఆరు ఆయతనాలు ఏర్పడతాయి. ఆరు ఆయతనాల కారణం వలన స్పర్శ, స్పర్శ కారణం వలన వేదన, అదే సుఖము దుఃఖము అదుఃఖము సుఖము అనేటువంటి వేదనలు. వేదన కారణం వలన తృష్ణ, తృష్ణ కారణం వలన ఉపాదానం అంటే పట్టుకోవటం, ఉపాదాన కారణం వలన భవము. భవము అంటే పుట్టుక. ఆ పుట్టుకకు అవసరమైనటువంటి స్థితి ముందు కలుగుతుంది కదా. ఇందులో కామభవము, రూపభవము, అరూపభవము అని మూడు లోకాలు చెప్తాడు. కామలోకం, రూపలోకం, అరూపలోకం అని. వీటిల్లో దేంట్లోనైనా పుట్టుకకు అవసరమైన స్థితి ఏర్పడుతుంది. దేనివల్ల? ఉపాదానం వల్ల, పట్టుకోవటం వల్ల భవము ఏర్పడుతుంది. భవం వల్ల ఎక్కడో ఒక చోట ఈ మూడు లోకాల్లో పుట్టుక కలుగుతుంది. భవం కారణం వలన జాతి, జాతి కారణం వలన జర అంటే వృద్ధాప్యము, మరణము, శోకము, తలపోసుకోవటము, దుఃఖము, అసంతోషము, ఆయాసము పుడుతున్నాయి. తక్కిన కష్టాలన్నీ జన్మతో ఏర్పడుతున్నాయి. ఈ వీటన్నిటి గురించి జర అంటే ఏమిటి, మరణం అంటే ఏమిటి, శోకం అంటే ఏమిటి, ఈ పరిదేవనము తల తలంచుకుంటూ ఏడవటం, తర్వాత దుఃఖము, దౌర్మనస్యము, ఉపాయాసము అంటే ఏమిటో ఇదివరకు ఒక్కొక్క దాని గురించి విపులంగా మనము చెప్పుకున్నాం ఇంతకుముందు. ఈ విధంగా ఈ దుఃఖ సమూహము అంతా పుడుతుంది. భిక్షువులారా, ఇదియే ప్రతీత్య సముత్పాదము అనబడుతుంది. ఈ విధంగా ఈ దుఃఖం అంతా కూడా జన్మ వల్ల కలిగే దుఃఖాలన్నీ ఈ విధంగా కలుగుతున్నాయి. జన్మ వల్ల కలిగే దుఃఖాలు అంటే ఇప్పుడు వృద్ధాప్యం ఎందువల్ల వచ్చింది, ప్రియ వియోగం ఎందువల్ల వచ్చింది, వ్యాధి ఎందువల్ల వచ్చింది అంటే పుట్టిండు కాబట్టి ఇవన్నీ వచ్చినాయి. పుట్టకపోతే ఇవేమీ వచ్చేవి కాదు. పుట్టుక ఎందువల్ల వచ్చింది అంటే భవం వల్ల పుట్టుక వచ్చింది. భవం ఎందువల్ల వచ్చింది? పట్టుకున్నాడు కాబట్టి ఉపాదానం వల్ల భవం వచ్చింది. ఉపాదానము ఎందువల్ల వచ్చింది? తృష్ణ ఉన్నది కాబట్టి ఉపాదానం వచ్చింది. తృష్ణ ఎందువల్ల వచ్చింది? వేదన ఉన్నది కాబట్టి తృష్ణ వచ్చింది. వేదన ఎందువల్ల కలిగింది?
స్పర్శ.
స్పర్శ వల్ల వేదన కలిగింది. స్పర్శ ఎందువల్ల కలిగింది? నామరూపాలు ఉన్నాయి కాబట్టి స్పర్శ అంటే ఇంద్రియాలు షడాయతనాల వల్ల స్పర్శ కలిగింది. షడాయతనాలు నామరూపాల వల్ల కలిగినాయి. నామరూపాలు ఎందువల్ల కలిగినాయి? అంతకు ముందరి జన్మలోని విజ్ఞానం వల్ల నామరూపాలు కలిగినాయి. ఆ విజ్ఞానం ఎందువల్ల కలిగింది అంటే సంస్కారాల వల్ల కలిగింది. ఆ సంస్కారం ఎందువల్ల కలిగింది? అవిద్య వల్ల కలిగింది. ఈ విధంగా వెనకకు పోవటం, ఇదే ప్రతీత్య సముత్పాదము. అంటే దీనివల్ల ఇది ఉత్పన్నం అవుతున్నది అని చెప్పేదే ప్రతీత్య సముత్పాదము. ప్రతీత్య సముత్పన్న ధర్మాలు ఏవి? జరామరణము మొదలైన ధర్మాలను ప్రతీత్య సముత్పన్నాలు అని తెలియాలి. వీటి గురించి భగవానుడు పాలీలో ఇలా అన్నాడు. ఈ ప్రతీత్య సముత్పన్న ధర్మాలు అంటే దీనివల్ల ఇది కలుగుతుంది అని చెప్పుకున్నాం కదా, అవి ఏమి అని అంటే ఇప్పుడు చెప్పుకున్నవన్నీ అవే. ఆ లింక్ అంత చెప్పుకున్నాం కదా, ఒకదానికొకటి ఒక గొలుసు కట్టులాగా అన్నీ ఏర్పడ్డాయి కదా ఒకదాంతో ఒకటి. అయితే ఏమిని అవి అని అంటే జరామరణం మొదలైనవే ఆ ధర్మాలు. భగవానుడు పాలీలో ఇట్లా అన్నాడు, ప్రతీత్య సముత్పన్న ధర్మాలు ఏవి భిక్షువులారా? జరామరణాలు అనిత్యాలు, సంస్కృతాలు, ప్రతీత్య సముత్పన్నాలు, నశించే స్వభావం కలవి, తరిగిపోయే స్వభావం కలవి, విరాగ నిరోధ స్వభావము కలిగినవి. జరామరణాలు అనిత్యాలు, ఇవి శాశ్వతమైనటువంటివి కాదు. సంస్కృతాలు అంటే కృత్రిమంగా ఏర్పడ్డటువంటివి. ఏది పుట్టలేదో అది అసంస్కృతం, దేనికి పుట్టుక ఉన్నదో అదంతా సంస్కృతం అని. తర్వాత ప్రతీత్య సముత్పన్నాలు కారణం వల్ల ఉత్పన్నమైనటువంటివి. అంటే కారణం లేకుండా ఏది ఉత్పన్నం కాదు, ఉత్పన్నమైన ప్రతిదానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అందువల్ల ఈ కారణం వల్ల ఉత్పన్నమైనటువంటివి అన్నీ ఇంకా నశించే స్వభావం కలవి, తరిగిపోయే స్వభావం కలవి, విరాగ నిరోధ స్వభావము కలవి. అంటే జరామరణాలకు ఈ లక్షణాలన్నీ ఉన్నాయి అని. జర అంటే ఏమిటి? వృద్ధాప్యం. మరణం అంటే చావు.
అంటే విరాగం అంటే వీటి నుంచి విరాగాన్ని పొందాలి మనం, వీటిని నిరోధించాలి. అందుకు ప్రేరణ వాటిని పరిశీలించటం వల్ల కలగాలి. వీటిని ఈ వృద్ధాప్యాన్ని, మరణాన్ని, జర మరణాలు. భిక్షువులారా, జాతి అంటే జన్మ, భవము, ఉపాదానము, తృష్ణ, వేదన, స్పర్శ, ఆరు ఆయతనాలు, నామరూపాలు, విజ్ఞానము, సంస్కారము నిరోధ స్వభావం కలవి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టే వెనకకు తీసుకొని పోయిండు మళ్ళీ బుద్ధుడు. ఇవి అన్నీ కూడా నిరోధ స్వభావము కలిగినవి. అంటే ముందు చెప్పుకున్న లక్షణాలన్నీ వీటికి కూడా ఉన్నాయి. అనిత్యము, సంస్కృతము, ప్రతీత్య సముత్పన్నము, నశించే స్వభావం ఉండటము, అవి అన్నీ దీనికి కూడా వీటన్నిటికీ ఉన్నాయే. భిక్షువులారా, అవిద్య అనిత్య సంస్కృత ప్రతీత్య సముత్పన్న క్షయ వ్యయ విరాగ నిరోధ స్వభావం కలది. అని అవిద్యకు ఈ లక్షణాలు ఉన్నాయి. అవిద్య అనిత్యము, సంస్కృత ధర్మము, తర్వాత కారణం వల్ల కలిగింది ప్రతీత్య సముత్పన్నం, నశించేది, తరిగిపోయేది, విరాగాన్ని పొందదగినటువంటిది, నిరోధించదగినటువంటిది, నిరోధ స్వభావాన్ని కలిగినటువంటిది. అంటే జరామరణాలకు ఉన్న లక్షణాలే అవిద్య వరకు అన్నిటికీ ఉన్నాయని మనం చెప్పుకున్న ఈ గొలుసుకట్టులో మొదటి నుంచి చివరి వరకు, చివరి నుంచి మొదటి వరకు ఈ అన్నిటికీ కూడా ఈ లక్షణాలు ఉన్నాయి. భిక్షువులారా, ఇవే ప్రతీత్య సముత్పన్న ధర్మాలు అనబడతాయి. సంక్షిప్త అర్థం. పై రెండు మాటలకు సంక్షిప్తంగా ఇది అర్థం. ప్రతీత్య సముత్పాద శబ్దం వలన ప్రత్యయ ధర్మము అనే అర్థము తెలుస్తుంది. ప్రత్యయ ధర్మం అంటే ఇక్కడ కారణధర్మం అని. ఇక ప్రతీత్య సముత్పన్న ధర్మంతో ఆయా ప్రత్యయాల నుండి కలిగిన ధర్మం తెలుస్తుంది. సముత్పన్నము అంటే ఏది? ఆ కారణం నుంచి కలిగింది సముత్పన్నము. కారణము ప్రత్యయము, దాని నుంచి కలిగింది ఫలం, హేతువు ఫలం. దీనిని ఎలా అంగీకరించాలి? దీనికి ప్రమాణంగా భగవద్వచన రూపంగా ప్రతీత్య సముత్పాద ప్రతీత్య సముత్పన్న ధర్మసూత్రము ముందు ఉంచబడింది. అది ఇలా ఉంది. భిక్షువులారా, ప్రతీత్య సముత్పాదము ఏది? జాతి కారణం వలన జరామరణాలు కలుగుతాయి.
జన్మ వల్ల జరామరణాలు కలుగుతాయి. దీనికి తథాగతులు పుట్టడంతో లేదా పుట్టకపోవటంతో ఏ సంబంధము లేదు. బుద్ధుడు పుట్టడము పుట్టకపోవటంతో దీనికి ఏ సంబంధము లేదు. ఎక్కడ పుట్టుక ఉన్నదో అక్కడ వృద్ధాప్యము మరణము ఉంటాయి. పుట్టుక ఉన్న చోట చావు ఉంటుంది. దీనికి బుద్ధుడు పుట్టడం పుట్టకపోవడంతో సంబంధం లేదు. ఇది సృష్టి యొక్క సూత్రాల్లో ఒకటి, అంతే కదా. ఎందుకనగా అది ధాతు ధర్మస్థితి, ధర్మ నియమము. ఇదం ప్రత్యయత, దీని వలన ఇది కలగటమే స్వభావంగా కలిగినట్టిది. తథాగతుడు దీనిని తెలుసుకుంటాడు, అర్థం చేసుకుంటాడు, తెలుసుకొని విభజిస్తాడు, ప్రకటిస్తాడు. అంటే సృష్టిలో ఉన్నటువంటి ఈ ధర్మ నియమాన్ని బుద్ధుడు తెలుసుకొని లోకానికి ప్రకటిస్తున్నాడు. అంతేగాని ఆయన కొత్తగా ఏమి దాన్ని తయారు చేయటం లేదు. సృష్టిలో ఉన్నది అది, దేనికి పుట్టుక ఉన్నదో దానికి మరణము ఉన్నది. ఇది ఇట్లా ఉన్నది అని బుద్ధుడు కనుగొని చెబుతూ ఉన్నాడు. అంటే అందరికీ తెలుసు పుడుతున్నాడు చస్తున్నాడు ప్రాణి అనేటువంటిది. కానీ ఇప్పుడు చెప్పుకున్నామే ఈ లింకు అవిద్య నుంచి మరణం వరకు, అదే అందరికీ తెలియదు. అది బుద్ధుడు మాత్రమే చెప్పినటువంటిది. అంటే ఈ జన్మకు దుఃఖానికి కారణమేది అని చెప్పింది బుద్ధుడు అని. ఇంకా ఇలా అంటాడు, జాతి కారణం నుండి జరామరణాలు కలుగుతాయి. పుట్టుక ఉన్నప్పుడు వృద్ధాప్యము మరణము ఉంటుంది. పుట్టుక లేకపోతే అవి ఉంటాయా? ఉండవు. అదేవిధంగా భవ ప్రత్యయం నుండి జాతి, ఆ భవము ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, భవము నుండి జన్మ, తర్వాత ఆ విధంగా వెనకకు పోయి అవిద్యా కారణం నుండి సంస్కారాలు కలుగుతాయి. అంటే ముందు చెప్పుకున్న దాంట్లో అవన్నీ వచ్చినాయి కదా మధ్యలో. ఏది భవము, భవము ఎందువల్ల వచ్చింది? ఉపాదానం వల్ల వచ్చింది. ఉపాదానం ఎందువల్ల వచ్చింది? తృష్ణ వల్ల వచ్చింది. ఇట్లా లింకు అవిద్య వరకు వెనక తీసుకొని పోవాలి, దాన్ని అనుసరించి అక్కడ దాకా పోవాలి. ఆ చివరిది చెప్పి ఇక్కడ ఏమంటాడు, అవిద్యా కారణం నుండి సంస్కారాలు కలుగుతాయి. తథాగతులు పుట్టడంతో పుట్టుకపోవటంతో ఏ సంబంధము లేదు. ఇంకా ఇలా అంటాడు, భిక్షువులారా చూడండి, అవిద్య కారణం నుండి సంస్కారాలు పుడతాయి. ఇలా తథ్యత తథ్యత అవితథ ఇతర విధంగా కాకపోవటము, దీని వలన ఇది కలగటము, దీనినే ప్రతీత్య సముత్పాదము అంటారు.
ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో అది అదే విధంగా కలుగుతుంది, ఇంకొక విధంగా కలగదు. అవిద్య నుండి సంస్కారాలే ఏర్పడతాయి, ఇంకొకటి రాదు. సంస్కారాల నుంచి విజ్ఞానమే ఏర్పడుతుంది. అంటే ఇది ఇదే విధంగా ఏర్పడుతుంది కాబట్టి ఇంకో విధంగా కలగదు కాబట్టి అది తథ్యత అంటే అది సత్యమైనటువంటిది. అదేవిధంగా అవితథ అంటే ఇంకో విధంగా కలగనటువంటిది. అందువలనే దీనిని ప్రతీత్య సముత్పాదము, దీనివలన ఇది కలుగుతుంది అని అంటారు. ఈ విధంగా భగవానుడు ప్రతీత్య సముత్పాదాన్ని గురించి బోధించాడు. అందువలన ప్రతీత్య సముత్పాదము జరామరణాది ధర్మాలకు కారణంగా ఉండటమే లక్షణంగా కలిగినట్టిది. ప్రతీత్య సముత్పాదం యొక్క లక్షణం ఏంటిది అంటే జరామరణాలకు కారణం కావటం, దుఃఖంతో సంబంధాన్ని ఉంచటం దీని పని. ప్రతీత్య సముత్పాదం ఉన్నంతకాలం దుఃఖము ఉంటుంది, ఎందుకంటే జన్మ ఉంటుంది కాబట్టి దుఃఖం ఉంటుంది. చెడు మార్గం వలన ఇది తెలియబడుతుంది అని అర్థం చేసుకోవాలి. సన్మార్గంలో ఉన్నవాడికి దుఃఖము కలగదు. కలగదు అని అంటే ఇక్కడ సన్మార్గం అంటే ఏమిటి? విరాగంతో రాగద్వేష మోహాలు లేకుండా తటస్థంగా ఉండటమే సన్మార్గం అంటే ఇక్కడ. అట్లా కాకుండా పట్టుకుంటే తప్పనిసరిగా దుఃఖము కలుగుతుంది. తతత అంటే ఎక్కువ తక్కువ కాకుండా ఉన్న ఆయా కారణాల ద్వారా ఆయా ధర్మాల పుట్టుకనే తతథ అంటారు. ఇంతకుముందు చెప్పుకునే దీంట్లో మళ్ళీ మళ్ళీ చెప్పటం అనేది వస్తూ ఉంటుంది. అదేవిధంగా అవితథ అంటే సమగ్రతను పొందిన కారణాలలో క్షణమాత్రం కూడా వాని ఉత్పన్న ధర్మాలు అసంభవం కాకపోవటం అనేది లేకపోవటాన్ని అవితథ అంటారు. అది అదే విధంగా ఉండటము, అది ఆ విధంగా ఉండడానికి తగిన లక్షణాలని కలిగి ఉండటము, అది అవితథ అంటే ఇంకో విధంగా ఉండకపోవటం. అనన్యతథ అంటే ఈ ధర్మాల కారణ కారణాల నుండి ఇతర ధర్మాలు ఉత్పన్నం కావటం అనేది లేకపోవటం. సంస్కారాల నుంచి విజ్ఞానమే కలుగుతుంది, ఇంకోటి కలగదు. అట్లా విజ్ఞానమే కలగటము, విజ్ఞానం నుంచి నామరూపాలే పుట్టటము, నామరూపాల నుంచి ఆరు ఇంద్రి ఆయతనాలే పుట్టటము, దాని నుంచి అది మాత్రమే రావటం, ఇంకొకటి రాకపోవటం, దాన్ని అనన్యతథ అని అంటారు.
ఇదం ప్రత్యయత ఈ చెప్పబడిన జరామరణం మొదలైన ధర్మాల కారణాన్ని బట్టి లేదా కారణ సమూహాన్ని బట్టి ఇదం ప్రత్యయత అనబడింది. అదే దీని నుంచి ఇది కలుగుతుంది అనేది. ఈ పదాలకు అర్థం ఇది. వీటి ప్రత్యయము అంటే కారణం. ఇదం ప్రత్యయము, ఇదం ప్రత్యయమే ఇదం ప్రత్యయత, లేదా ఇదం ప్రత్యయాల సమూహమే ఇదం ప్రత్యయత. ఎటువైపు తిప్పి చెప్పినా ఉన్న విషయము ఒకటే. దీనివల్ల ఇది కలుగుతుంది, దీనికి ఇది కారణము అని చెప్పడమే. ఈ విధంగా మనము ఈ ప్రతీత్య సముత్పాదం యొక్క అర్థాన్ని విపులంగా తెలుసుకున్నాం. ఈ రోజుకు ఇక్కడికి చాలు.